శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు Teachers Day, happy Teachers Day, గురుపూజ దినోత్సవం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఆయన ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఉండి ఎన్నో పురస్కారాలు తీసుకుని మన రాష్ట్రపతిగా ఆయన స్థానం అధిరోహించారు. ఆయన ఎందరో ఉపాధ్యాయులకి ఆదర్శం అండి. ఉపాధ్యాయులు అందరూ ఆయన ఆదర్శంగా తీసుకుని ఉత్తమ బోధనలు చెయ్యాలని, విద్యార్థుల్ని క్రమశిక్షణతో తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. చాలామంది ఉపాధ్యాయులు అలా తీర్చిదిద్దిన వాళ్ళు ఉన్నారు. వారందరికీ శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నాను. అయితే మా తాతగారు, మా నాన్నగారు నాన్నగారు హెడ్ మాస్టర్గా చేశారు. ఆయన మాకు చిన్నప్పుడే ఇంగ్లీషు డ్రామాలన్నీ, షేక్స్పియర్వి అన్నీ చెప్పేవారు కథలుగా. చాలా మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే ఇంగ్లీష్ గ్రామర్లో ఏది గుడ్ ఇంగ్లీషు, ఏది బ్యాడ్ ఇంగ్లీషు, ఏది యూజ్ చేయాలి అన్న కూడా ఆయన నేర్పించారు. ఈ సందర్భంగా మా తాతగారిని కూడా తలుచుకుంటూ ఆయనకు కూడా ఏ లోకాన్ని ఉన్నారో ఆయన్ని స్మరించుకుంటున్నాను. ఇప్పుడు సినిమాలు వాటిని బట్టి ఉపాధ్యాయుల్ని కామెడీగా వాడుకుని అలా చూపిస్తున్నారండి. అది ఎప్పుడూ తప్పు. ఉపాధ్యాయులకి ఎప్పుడూ ఉత్తమమైన గౌరవ స్థానం ఇవ్వాలి. ఉపాధ్యాయులు కూడా అలాగే ప్రవర్తించాలి విద్యార్థులతో. అది వాళ్ళు తమ పిల్లల్లా చూసుకుని వాళ్ళని వృద్ధిలోకి తీసుకురావాలి. పూర్వం అలాగే ఉండేవారు. ఇప్పుడు సినిమాల ప్రభావమో వేటి ప్రభావమో అందరూ అని చెప్పలేను, కొంతమంది సరిగ్గా ఉండడం లేదు. కానీ ఉపాధ్యాయుడు అంటేనే మన గురువు. ఆయన వల్లనే మన సంఘంలో విద్యార్థులందరూ ఉత్తమ స్థాయిల్లో నిలబడగలుగుతారు, మంచి ఉద్యోగాల్లోనూ వాటిల్లోనూ. నైతిక విలువలు కూడా ఉపాధ్యాయులు నేర్పించాలండి. అంతేగాని ఉపాధ్యాయులే నైతిక విలువలు కోల్పోయి కొన్ని రకరకాల ఈ మధ్య వింటున్నాం, ఆడపిల్లల్ని అది లైంగిక వేధింపులకి అది గురి చేస్తున్నారు అని. అలాగా అలా ఎవ్వరూ ఉండకూడదు. ఆ పిల్లల్లో మన పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళని తీర్చిదిద్దాలి. ఇది నా కోరిక. అందరూ కూడా అలాగే ఉండాలి అని అనుకుంటున్నాను. సమాజం అప్పుడు ఎంతో బాగుంటుంది, చక్కగా ఉంటుంది. తల్లి తొలి గురువు ఇంట్లో ముందు, తర్వాత గురువు. నాలుగేళ్ల నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి మరి ఆ గురువు చేతుల్లోనే కదా వాళ్ళు వృద్ధి చెందుతారు. తమ నాలెడ్జ్ని పెంపొందించుకోవాలన్నా, మంచి ఎథిక్స్ ఉండాలన్నా వాళ్ళకి గురువే కారణం అవుతాడు. ఈ రోజుకి ఉత్తమ గురువుని స్మరించుకుని చాలామంది స్మ సన్మానిస్తూ ఉంటారు పాత విద్యార్థులు. అలా ఉండాలి అందరూను.
ఇది అందరికీ వర్తిస్తుంది, చెడ్డగా ఉంటారని నేను చెప్పలేను. చాలామంది మంచి వాళ్ళు ఉంటారు. సంఘం మంచి చెడ్డ ఉన్నట్టే మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. కానీ గురువు అన్నవాడు ఎప్పుడూ కూడా చెడ్డకి తావివ్వకుండా మంచిగా ఉండాలి. విద్యార్థుల్ని తల్లిదండ్రులు మీ చేతుల్లో పెడతారు, వాళ్ళని చక్కగా తీర్చిదిద్ది మంచి మంచి స్థాయిల్లో వాళ్ళు ఉండేలాగా మీరు విద్యనే కాకుండా వాళ్ళకి మంచి నైతిక విలువలు బోధించి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత గురువు మీదే ఉంటుంది. అందుకని మరొక్కసారి అందరికీ, ఉపాధ్యాయులందరికీ శిరస్సు వచ్చి పాదాభివందనం చేసుకుంటూ మీ అందరికీ కూడా గురుపూజ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఉంటాను, మీ విజయ పన్నాల.